పేరు లక్ష్మీ ప్రసన్న, రేపన లక్ష్మీ ప్రసన్న. నేను టీసీ కోసం వస్తే దొంగ అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టించుకొని నీకు అగ్రిమెంట్ కావాలన్నా నా టీసీ కావాలన్నా అని అడుగుతున్నారు సార్. నాకు నా బిడ్డకు టీసీ ఇవ్వలేదు. మాదిరి స్కూల్ యాజమాన్యము ఇట్లా చేస్తున్నారు. నాకు ఎవరు చేస్తారో న్యాయం నాకు తెలియదు సార్. నేను దిక్కులేని దాన్ని, నాకు ఏ దిక్కు లేదు. ఎనుమును పట్టుకొని బిడ్డను సాక్కుంటాను నేను. నాకు టీసీ ఇమ్మంటే ఇవ్వలేదు సార్. అగ్రిమెంట్ ఉంటే ఇస్తామంటున్నారు, లేదంటే లేదు.
ఎవరు?
లోపల.
ఏం చెప్పారు లోపల?
నీకు అగ్రిమెంట్ కావాలన్నా టీసీ కావాలన్నా అన్నారు. అగ్రిమెంట్ అయితే టీసీ లేదంటున్నారు.
వాళ్ళు టీసీలు అడిగితే సంతకాలు పెట్టించుకున్నారు స్టాంప్ పేపర్ల మీద.
అది సార్.
దొంగ నా కొడుకులు. మీరు రేపన సుధాకర్ గారికి మీరు ఫిర్యాదు చేయలేదా?
చేయలేదు సార్ నేను. మాకు అతనికి చాలా పాత గొడవలు ఉన్నాయి. నేను మాట్లాడిన అతనితో భూముల గురించి, మా అమ్మ వాళ్ళ ఇల్లు గురించి చాలా పంచాయతీలు ఉన్నాయి.
ఆ.
దానికి అతనికి నాకు మాటలు లేదు. అందుకే ఈరోజు స్కూల్ నా బిడ్డకు స్కూల్ సెలవు పెట్టి టీసీ ఇప్పించుకోమని చెప్పినా నేను. అందుకు బిడ్డ తిరుగుతానే కూడా నన్ను మెల్లిగా రమ్మని లోపలికి అగ్రిమెంట్ లోపల క్లర్క్
మీ దగ్గర సంతకాలు పెట్టించుకునేది ఎవరు?
ఆయన పేరుమా?
Seenu sir.
Srinivasulu.
పెట్టించుకోమంటే పెట్టించుకున్నా అంటున్నాడు. మీరు మాట్లాడు.
మీరేమైనా ఫీజులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
ఫీజులు లేదు నా బిడ్డకు. ఆహా, ఫ్రీగానే చెప్పాలి నా బిడ్డకు అని మా అమ్మ ఒప్పుకోలే. మా అమ్మ మాట మీద చదివించినారు.
మీ పేరుమా?
రేపన లక్ష్మీ ప్రసన్న.